నా పేరు దాసరి శ్రీనివాసరావు. ఇక్కడ ఆటో యూనియన్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నా 25 సంవత్సరాల నుండి. ఈరోజు ఐదో రోజు జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీలు కలిసి ఐదో రోజు తిరుగుతున్నాం. ప్రతి చోట కూడా గ్రామస్తులు, మహిళలు, అందరు పురుషులు అందరూ కూడా మా యొక్క బత్తుల వెంకటలక్ష్మి గారిని హారతులు ఇచ్చి ఆహ్వానిస్తున్నారు. చాలా అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. ప్రభుత్వం మారాలని, మా బాధలు తీరాలని వాళ్ళందరూ కూడా వాళ్ళు మొరపెట్టుకుంటున్నారు. దివాన్చెరువు గ్రామంలో చూస్తే ఎక్కడ కూడా డ్రైనేజ్ వ్యవస్థ కానీ రోడ్ల వ్యవస్థ కానీ బాగోలేదు. కాబట్టి అన్ని సమస్యలను కూడా క్యాండిడేట్ వారి యొక్క అభ్యర్థి యొక్క వారికి తెలియపరుస్తున్నారు. అలాగే అందరూ కూడా ఈ యొక్క గవర్నమెంట్ ప్రభుత్వం బాగోలేదు, అన్ని వ్యవస్థలు నాశనమైపోయి ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ యొక్క ఉమ్మడి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గారు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి వారందరూ కూడా ముందుకు వస్తున్నారు. అందరూ కూడా ఏకాభిప్రాయంగా ముందుకు వస్తున్నారు. ఖచ్చితంగా బత్తుల బలరామకృష్ణ గారు 50 నుంచి 60 వేల మెజార్టీతో గెలుస్తారని చెప్పి మేము ధీమా వ్యక్తం చేస్తున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ నుండి కూడా మా యొక్క వెంకటరమణ చౌదరి గారు తెలుగుదేశం కేడర్కి అందరూ కూడా ఒకటే చెప్పారు, దిశానిర్దేశం చేశారు. అందరూ కలిసి పనిచేయాలి, బత్తుల బలరామకృష్ణ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పి వారు చెప్పి ఉన్నారు. అలాగే మేము కూడా వారికి తెలుగుదేశం పార్టీ తరఫున పూర్తిగా అందరం కూడా సహకరిస్తున్నాం, అందరం కలిసి తిరుగుతున్నాం. ఐదో రోజు చాలా వందల మంది పురుషులు, స్త్రీలు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని విజయవంతం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా బత్తుల బలరామకృష్ణ గారిని నెగ్గించుకుంటాం, అత్యధిక మెజార్టీతో ఈ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు కదండి, ఆయన ప్రభావం ఇక్కడ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎలా ఉంటుందండి?
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రభావం ఉంటుందండి. ఆయన అక్కడ మేమే మొన్న పిఠాపురం వారు ఒకసారి కలిస్తే అడిగాం. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే 1,00,000 మెజార్టీతో నగ్గుతారని చెప్పి అన్నారు. కాబట్టి ఆ మెజార్టీతో పాటు ఆయన ప్రభావం జిల్లాలోని అన్ని కాన్స్టిట్యున్సీలు, అన్ని నియోజకవర్గాల్లో కూడా ఖచ్చితంగా ఉంటుంది. దానివల్ల చాలా మార్పు జరుగుద్ది. చాలామంది వాళ్ళ యొక్క ప్రభావం, పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రభావం వల్ల మార్పు చెంది ఓట్లు జనసేన, బీజేపీ, టీడీపీ కూటమికి వేస్తారని కూడా అందరూ నమ్ముతున్నారు.
నమస్కారం అండి. రాజానగరం మండలం దివాన్చెరువు గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు ముప్పనపల్లి రాజు, దళిత కులానికి సంబంధించిన వ్యక్తినండి, ఎస్సీ క్యాస్ట్. ఈరోజు బత్తుల బలరామకృష్ణ గారు సతీమణి బత్తుల వెంకటలక్ష్మి గారు ఈరోజు దివాన్ చెరువులో ఐదో రోజు పాదయాత్ర చేయడం జరుగుతుందండి. గడప గడపగా జనసేన ఓట్లు అడగడం జరుగుతుంది.
ఈరోజు చూసినట్టయితే వారు ఇద్దరు కుమార్తెలు కూడా రావడం జరుగుతుందండి. రావడానికి కూడా కారణం ఉంది. మొన్న నాలుగో రోజున తిరిగినప్పుడు జనం మేడం గారికి ఇచ్చే రెస్పాన్స్ని బట్టి, ఆవిడకి ఇచ్చే రెస్పెక్ట్ని బట్టి, ఓటేస్తామనే విధానాన్ని బట్టి ఎంతో సంతోషం వేసి ఈరోజు కుమార్తెలు ఇద్దరిని కూడా తీసుకొచ్చిందండి ఆవిడ. ఆ వాళ్ళు కూడా చాలా రెట్టింపు ఉత్సాహంతో ఈరోజు గడప గడపకి పాల్గొనడం జరిగింది. మహిళలైతే ఈ ప్రతి గడప గడపకి కూడా పూలమాలలతో హారతులు ఇచ్చి బొట్టు పెట్టి ఈసారి ఖచ్చితంగా మిమ్మల్ని చూస్తామమ్మా, చాలా కష్టపడి తిరుగుతున్నారు, నియోజకవర్గంలో చాలా అభివృద్ధి చేస్తున్నారు, మీలాంటి మంచి వాళ్ళు నియోజకవర్గంలో గెలిస్తే మాకు మంచి పనులు జరుగుతాయని ప్రతి మహిళ కూడా బొట్టు పెట్టి ఆవిడికి మేడం గారికి హామీ ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా దివాన్ చెరువులో జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలయిక మాత్రం చాలా ప్రతిష్టంగా ఉందండి, చాలా స్ట్రాంగ్గా ఉంది. ముగ్గురు కూడా చాలా భారీ ఎత్తున జన సమీకరణ రావడం, గడప గడపకే తిరగడం బలరామకృష్ణ గారికి వాళ్ళ సతీమణి గారికి కూడా చాలా సంతోషం కలుగజేస్తుందండి. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో దివాన్ చెరువులో ఈ గడప గడపకి తిరగడం జరుగుతుంది. చాలా రెస్పాన్స్ బాగుందండి ఐదో రోజు. ఇదే విధంగా ఉన్న 4 రోజులు 5 రోజులు పడుతుందండి దివాన్ చెరువు తిరగడానికి. పూర్తిగా కంప్లీట్ చేసేసరికి దివాన్ చెరువు నుంచి వన్ సైడ్ అంటే 90% జనసేనకే, 10% వైసీపీకి పడే పరిస్థితి వచ్చేసిందండి. దివాన్ చెరువులో ఇంకో సంస్కృతి జరుగుతుందండి. ఇప్పుడు పరామర్శగానే వెళ్ళడం, లేదనుకుంటే మాట్లాడడానికైనా వెళ్ళడం, బలవంతపు కండువాలు వేస్తున్నారు. అలా బలవంతంగా మీరు కండువాలు వేసినా ఏమీ అవ్వదండి. మీరు ఉదయం కండువ వేసినా ఈరోజు సాయంకాలం అతను వచ్చి జనసేనలో పాల్గొనడం జరిగింది. అదండి జనసేన మీద ఉండే ప్రేమ, అభిమానం. ఒకటే నిర్ణయం, జనసేన నాయకులందరూ కూడా ఈసారి జనసేనని గెలిపించి ఈ స్టేట్లోనే అత్యంత మెజారిటీని రప్పించి పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం. అదే ఒక ఎజెండా, ఇంక అంతకుమించి ఏమీ లేదు, ఉండదు, ఉండబోదు. ఒకటే లక్ష్యం, జనసేనని గెలిపించడం. బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి చాలా ప్రతిష్టంగా ఉంది. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఊరూరు పల్లె పల్లె మొత్తం అంతా తిరిగి ఒక ముద్దుల కార్యక్రమం ఆనాడు ఏదైతే పెట్టాడో అదంతా పెట్టి మోసపూరితంగా ఇచ్చిన హామీలు ఏమాత్రం నెరవేర్చకుండా అది చేశాను ఇది చేశానని ఏది కూడా చేయకుండా కంప్లీట్గా రైతులు కానివ్వండి, మహిళలను కానివ్వండి, యువతను కానివ్వండి, ప్రతి ఒక్కరిని కూడా నిర్వీర్యం చేసే పద్ధతిలో అంతా చేసుకొచ్చారు ఇప్పటివరకు. ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఈ ఉమ్మడిగా ముగ్గురు పార్టీలు కలిపి రాష్ట్ర భవిష్యత్తు కోసం తీసుకున్న నిర్ణయాన్ని మనం అందరం కూడా స్వాగతిస్తూ ఈ రోజున రాజానగరం నియోజకవర్గం దివాన్ చెరువు గ్రామంలో మన బత్తుల బలరామకృష్ణ గారు ఉమ్మడి అభ్యర్థిగా ఏదైతే ఉన్నారో ఆయన బలపరుస్తూ మా నాయకుడు బొడ్డు వెంకటరమణ చౌదరి గారి ఆధ్వర్యంలో బొడ్డు పిలుపు బత్తులు గెలుపు అనే నినాదంతో ఈరోజు ప్రతి ప్రతి ఇంటింటికి వెళ్ళి బలరామకృష్ణ గారు వాళ్ళ మిస్సెస్ వెంకటలక్ష్మి గారు కానివ్వండి, వాళ్ళ పిల్లలు కానివ్వండి, ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఈ రోజున ప్రజా సమస్యల గురించి తెలుసుకుంటూ ప్రజలతో మమేకం అయ్యి రానున్న రోజుల్లో మంచి చెడ్డ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఇవి కూడా మేము చూసుకుంటామని చెప్తూ ఓట్లు అడగడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించి రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రి చేసి ఈయన ఎమ్మెల్యే గారు చేస్తారని కోరుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.